లావడతలేడు.
తక్కువ వస్తుంది కానీ.
ఈరోజు కరీంనగర్ రామ్నగర్ ఎస్టీ మేనేజ్మెంట్ హాస్టల్లో ఈరోజు పుచ్చకాయల పరిస్థితి అయితే మొత్తం పురుగులు పడి మొత్తం కమిలిన కుళ్ళిపోయిన పుచ్చకాయలను కాంట్రాక్టర్ అయిన చిరంజీవి గారు సరఫరా చేయడం జరుగుతుంది.
సార్ సరే సార్, ఇక నేను మాట్లాడతాను.
20 కిలోలని చొప్పున పంపిస్తే కేవలం ఇప్పుడు తూకం మీద పెడితే కేవలం 12-13 కిలోలు మాత్రమే వస్తుంది.
15.
కూరగాయల్లో కూడా కరెక్ట్ ఏ తూకంలో కూడా సరిగ్గా లేదు. అలాగే కాంట్రాక్టర్ అబ్బాయి అయిన క్యాటరింగ్ ఆ కాంట్రాక్టర్ను కూడా మార్చాలి. ఎందుకంటే పిల్లలకు సకాలంలో ఫుడ్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా ఆరోగ్యంగా బాధపడుతున్న పరిస్థితి ఉంది. ఈ పుచ్చకాయను చూస్తే ఆ పురుగులు ఆల్రెడీ తిరుగుతున్న కనబడుతుంది. కానీ గిరిజన సంక్షేమ అధికారి మాత్రం ఏ మాత్రం పట్టించుకోకపోవడం చాలా బాధాకరము. జరిగిన విషయాన్ని సంక్షేమ అధికారి దృష్టికి తీసుకోకపోతే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయని పరిస్థితి కనబడుతుంది. ఈ కరీంనగర్లో ఉన్న గిరిజన హాస్టళ్లను సంక్షేమ అధికారి నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి సంఘటనలు పునరావృతమవుతున్నాయి. కాబట్టి గిరిజన సంక్షేమ అధికారులు ప్రతి గిరిజన హాస్టల్ను తనిఖీ చేయాలని ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకోబోతున్నాము. ఇదే కాంట్రాక్ట్ అయిన చిరంజీవి గత 2 సంవత్సరాల నుంచి కూరగాయల కాంట్రాక్టరు చిరంజీవి చెప్పినా కూడా మీరు ఏం చేసుకుంటారో చేసుకోపని విద్యార్థులకు సమాధానం చెప్తున్న పరిస్థితి ఈరోజు కనబడుతుంది. అంటే ఈరోజు ఒక కాంట్రాక్టర్లే అధికారులతోటి భయపడతలేరంటే కాంట్రాక్టర్లు అధికారులు ఏ రకంగా కుమ్ముకం అవుతున్నారో ఈ చూస్తే సంఘటన చూస్తే అర్థమవుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా గౌరవ కలెక్టర్ తక్షణమే రామ్నగర్ మేనేజ్మెంట్ హాస్టళ్లను తనిఖీలు నిర్వహించాలి. దీంతో పాటు కరీంనగర్లో ఉన్న అన్ని గిరిజన హాస్టళ్లను తనిఖీలు నిర్వహించి నిరుపేదలైన గిరిజన విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించే విధంగా జిల్లా కలెక్టర్ గారు కృషి చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. విధుల పట్ల నిర్లక్ష్యంగా ఎవరు వ్యవహరిస్తున్నారో వారిపై శాఖపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో కలెక్టరేట్ ముందు ఆందోళన కార్యక్రమాలు చేయడానికి విద్యార్థులతో సన్నద్ధమవుతున్నట్లు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నా పేరు తిరుపతి, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.